नदी ही حديث کرا گڈاس کرا دے ا دے ا دے مشاجہ دے تے بڑی ہاڑ واسو پئیو اے کٹا کٹنگ ہائٹ ہائٹ ایجا ماسک رے 50 روپے کٹا کٹا இரஷால சமயம் யபை கட்டா ரூபாயில ஹாஸ்ட 吃完西瓜的呀啦。 <laughs> वो क्या अर्थ कई मित्रमा సినిమా పది నిమిషాల తర్వాతే మట్టి కాల్సింది గారు ఉండీల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మల మడుగు జమ్మల మడుగు టౌన్ కడప జిల్లా నంద్యాల ప్రశాంతవర్తన్ రెడ్డి గారు చిన్న రంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి Terima kasih telah menonton.

गता, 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 और खा कट्टा పదైదు వందల ఎటుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఒక్క సెకండ్ లో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న తొమ్మిద చంద్రబాబు లో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి వందకు వంద తక్కడ ఎక్సలేటర్ ఆశావాసి కాదు ఎలా ఎవరు తిరగద్దు ఎక్కడో లెక్క నిలబడుకోండి

వెనకబడి ఉండేల గురు విజయకుమార్ రెడ్డి గారు మండలం కడప జిల్లాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాఖవర్ధన్ రెడ్డి గారు చిన్న రంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి జత శ్రీరామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాజమల్లి శాంబిట్టారెడ్డి గారు సహస్వికారెడ్డి గారు పాలూరు గ్రామం పెద్దమూడియం మండలం కడప జిల్లా వారి జత చివరి జత రెడీగా ఉండాలి కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి చెత కన్నా ఆరు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి నీకు ఇంకా నేను ఎవడయ్య మాట કડી ક ఎక్కడో అక్కడ నీళ్లు పోసే వాళ్ళ కదా అవకాశం ప్లీజ్ వెళ్ళిపోవాలి కోట్లే తిరగొద్దు ఎనిమిదవ రోజు పూర్తి చేసుకున్నాయి கொாயவரம் தெலங்கானம் வாரி ஜப்ப கிமிக்கபடி கொனாத்துள்ள పురస్కరించుకుని ఈవేళ యొక్క కేటగిరీ విభాగానికి పోటీలో నిర్వహించాలండి తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని

చివరికి వచ్చి తిరిగి ఇరవై ఏడు అడుగుల అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు చివరికి రావాలి తిరగాలి అటు చివరికి వెళ్ళాలి తిరిగి మొదలైటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు సమయం ఐదు నిమిషాలు ఉన్నది వెళ్ళాను పదవరండి ఆ జనాలు చూడండి ముందు రాచమల్ల శానింకారెడ్డి గారు సహస్వికారెడ్డి గారు పాలూరు బైల్ల రావాలి కడి కట్టాలి కనప్రాతలంగా చేసుకున్నాయి మూడవ స్థానంలో ప్రసాగుతున్న కుమ్మత రెడ్డి గారు గల్లపల్లి వారి చటకన్న ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి నీ నాలుగు నిమిషాలు అటు చివరికి వచ్చి మరలా తిరిగి ఇరవై ఏడు అడుగుల అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో అటు చివరికి వెళ్ళి తిరిగి చివరికి వచ్చి తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు తిరిగి చివరికి వచ్చి ఇరవై ఏడు అడుగుల ఐదంగుల దూరాన్ని మూడవ స్థానంలో కొనసాగుతారు ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒకంగులము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు అది కూడా నేర్పాల నుంచి వచ్చారామల చింతకుంటున్నా ஐ குல தூராணி மிசிரமா சரி சரிவார சரிவோ ப்ளீஸ் எழுப்பா லென் பயிர் போல అటు చివరికి వెళ్లి తిరిగి ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగుతారు సమయం ఇరవై సెకండ్లు పన్నెండవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి పది సెకండ్లు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు కుమార్ రెడ్డి గారు జమ్మల ముడుగు జమ్మల ముడుగు టౌన్ కడప జిల్లా ఖమ్మా శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ కుమార్ రెడ్డి గారు జమ్మల ముడుగు జమ్మల శ్రీ వీరాంజనే ఆశీస్ విశాఖమర్తన్ రెడ్డి గారు గ్రామం పులివెందల మండలం కడప జిల్లా వాడికి కేటాయించిన ఇక్కడ ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి పన్నెండో రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఒక్కడుగు రెండు అంగుళాల దూరాలు లాగాయి మూడు వేల ఆరు వందల ఒక్కడుగు రెండు అంగుళాల దూరాలు దాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి